హలో అండి, ఎప్పుడు చపాతీలు చేసినా గట్టిగా వస్తున్నాయా? అయితే ఒక్కసారి నేను చెప్పే టిప్తో కానీ మీరు చేస్తే చాలా రుచిగా మెత్తగా వస్తాయి. ముందుగా ఒక ప్లేట్లోకి నాలుగు స్పూన్ల గోధుమ పిండిని వేసుకొని అందులోనే అర స్పూన్ సాల్ట్ను వేసుకొని మునివేళ్ళతో రెండు నిమిషాల పాటు కలుపుకొని నీళ్లను వేసుకుంటూ కలపాలి. ఒకేసారి నీళ్ళన్నింటినీ పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేళ్ళతో మెల్లగా కలుపుకోవాలి. ఇలా నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకొని కలపటం వల్ల పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి కలుపుకోవచ్చు. లేదంటే పిండి పలుచగా లేదంటే గట్టిగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకున్న పిండి అంతటినీ కూడా మీడియంగా ప్రెస్ చేస్తూ ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కలుపుకుంటే పిండి అనేది ఇలా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి. ఇందులోకి రెండు స్పూన్ల నూనెను వేసుకొని పిండి అంతటిలోకి నూనె అంతా కలిసేలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇంత మెత్తగా కలుపుకున్నాక వేరొక ప్లేట్తో మూత పెట్టి పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు చపాతీలో కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల నూనెను వేసుకొని ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకొని ఒక ప్లేట్ ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయ ముక్కలను వేసి కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం కలర్ మారేలా రెండు నిమిషాల పాటు ఇలా వేయించి ఇందులో మీడియం సైజు ముక్కలుగా చేసిన బంగాళదుంపలు, వాటితోనే ఒక ప్లేట్ టమోటా ముక్కలను వేసి తొందరగా మగ్గటం కోసం అర స్పూన్ సాల్ట్ను వేసి అంతా బాగా కలిసేలా ఒకసారి కలిపి మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గరికి మగ్గి ఉంటాయి. అంతటినీ బాగా కలుపుకొని అడుగు మాడిపోకుండా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుకొని పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియా పౌడర్ను వేసి అంతా బాగా కలిసేలా కలిపి రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. తరువాత మనం తీసుకున్న బంగాళదుంప కప్పుతో కప్పున్నర నీళ్లను వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి సిమ్ముల్లో పెట్టుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల బంగాళదుంప సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఇలా దగ్గరికి అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, చపాతీలోకి ఆలూ కర్రీ రెడీ.
ఇప్పుడు మూత పెట్టి ఉంచిన ప్లేట్ను తీసేసి ఉండలుగా చేసుకోవటమే. నేను కొంచెం పెద్ద సైజు ఉండలుగా తీసుకుంటున్నా, మీకు ఎలా కావాలి అంటే ఆ సైజు ఉండలుగా చేసుకోండి. ఇలా అన్నిటినీ తీసుకున్నాక ముందుగా పిండిని చల్లుకొని ఆ పిండి ముద్దను అందులో ముంచుకొని స్లోగా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని చల్లుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలా అని ఒత్తుగా కాకుండా మీడియం సైజులోకి ఒత్తుకోవాలి. దీనిపైన ఒక స్పూను నూనెను వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మడత పెట్టి మరలా పిండిని చల్లుకుంటూ మెల్లగా అంతటిని ఒత్తుకోవాలి. రౌండ్గా రాకపోయినా పర్వాలేదు, కానీ మరీ పలుచగా ఒత్తుకోకండి. ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకున్న దానిపైన ఒక స్పూన్ నూనెను వేసి స్ప్రెడ్ చేసి ఒకవైపు నుంచి ఇంకో వైపును ఇంకో వైపుకు ఇలా వీడియోలాగా మడత పెట్టుకోవాలి. పిండిని చల్లుకుంటూ మీడియం సైజులోకి ఒత్తుకోవటమే. ఇలా నూనెను వేసి మడత పెట్టి ఒత్తుకోవటం వల్ల చపాతీ మృదువుగా ఉంటాయి. ఇలా చేసుకున్న అన్నిటినీ కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు వేడిగా ఉన్న పెనం పైన వేసి చిన్న బబుల్స్లా వచ్చినప్పుడు తిప్పుకొని నూనెను వేసుకుంటూ తిప్పుకుంటూ మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా అన్నిటినీ కాల్చుకోవటం వల్ల ఇంకా ఆయిల్ వేసి కాల్చుకోవటం వల్ల ఎక్కువ సమయం మెత్తగా ఉంటాయి. ఇంకా మనకి హాట్ బాక్స్ అవసరం కూడా ఉండదండి. మనం బయట పెట్టి ఉంచినా సరే మెత్తగా ఇంకా మృదువుగా ఉంటాయి. వీడియో మీకు యూజ్ అయినట్లయినా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.